తెలంగాణలో యాసంగి ధాన్యం కొనుగోలుపై మరోసారి స్పష్టత ఇచ్చారు కేంద్ర ఆహార ప్రజా పంపిణీ వ్యవహారాల శాఖ మంత్రి పీయూష్ గోయల్. యాసంగి సీజన్లోనూ ఖచ్చితంగా తెలంగాణ నుంచి రా రైస్ కొంటామని ప్రకటించారు. రైతుల్ని ఆదుకోవటం తమ కనీస బాధ్యత అని పీయూష్ గోయల్ స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వమే ఈ విషయంలో కేంద్రానికి సహకరించకుండా ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తోందన్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎంపీ బండి సంజయ్ ఆధ్వర్యంలో ఎంపీలు ధర్మపురి అరవింద్, సోయం బాపురావు పార్లమెంట్లో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ను కలిశారు. కేంద్రం యాసంగి ధాన్యం కొనకుండా తెలంగాణకు అన్యాయం చేస్తోందంటూ టీఆర్ఎస్ ప్రభుత్వం కేంద్రాన్ని బద్నాం చేస్తోందని వివరించారు. ఈ సందర్భంగా పీయూష్ గోయల్ స్పందిస్తూ అసలు రా రైస్ కొనబోమని చెప్పిందెవరు? దేశవ్యాప్తంగా బియ్యం ప్రొక్యూర్ చేస్తున్నప్పుడు తెలంగాణలో ఎందుకు ఆపుతామో చెప్పాలన్నారు. పక్కా రా రైస్ కొంటామని, రైతులకు ఇబ్బంది కాకుండా చూడటం తమ కనీస బాధ్యత అని పీయూష్ గోయల్ అన్నారు. అసలు గతంలో ఇస్తానన్న బియ్యాన్నే తెలంగాణ ప్రభుత్వం ఇంతవరకు ఇవ్వనే లేదన్నారు. దేశంలో ఎక్కడా లేని సమస్య తెలంగాణలోనే ఎందుకు వస్తోందో టీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పాలన్నారు. పార్లమెంటు సాక్షిగా గతంలోనే టీఆర్ఎస్ లేవనెత్తిన అంశాలన్నింటికీ సమాధానమిచ్చామన్నారు. తెలంగాణ నుంచి బాయిల్డ్ రైస్ పంపబోమని రాష్ట్ర ప్రభుత్వమే సంతకం చేసింది కదా, ఇప్పుడొచ్చిన ఇబ్బంది ఏంటో స్పష్టం చేయాలన్నారు పీయూష్ గోయల్.